అవని అయితే వాళ్ళ అత్త మామలతో ఇలా అంటూ ఉంటుంది. పల్లవి అయితే ఈ పెళ్ళికి ఒప్పుకుంది కానీ కమల్తో జీవితాన్ని పంచుకోవడానికి ఇష్టపడినట్లుగా లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ విషయం నీకు పల్లవి చెప్పిందా అనేది అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి లేదండి అని అంటే ఇక వాళ్ళ అత్తయ్య అయితే లేనిపోని అవమానాలు పెట్టి అబద్ధాలు చేసుకోకమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి అయితే అవని అయితే అలా ఆలోచించి కామ్గా ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో తెలియక అలా కామ్గా ఉండి అవని అయితే ఉండిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళందరి ముందు అవని అయితే కమల్తో ఇలా అంటూ ఉంటుంది. కొంచెం పాలు నువ్వు తాగేసి మిగతా పాలు పల్లవికి ఇవ్వు కమల్ అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి వీళ్ళు ఆడు తాగా మిగిలిన పాలు నాతో తాగించే వరకు ఒగ్గేటట్లు లేరే అని అయితే కంగారు పడుతూ ఉంటుంది పల్లవి. ఇక కమల్ అయితే పాలు తాగుతూ ఉంటాడు. ఇక పాలు తాగిన కమల్ని చూసి పల్లవి అయితే చిరాకు పడుతూ ఉంటుంది. ఏంటి నేను ఆ పాలు తాగాల అని అయితే చిరాకు పడి అలా టెన్షన్ పెట్టుకొని వామిటింగ్ ఫీలింగ్ అయితే తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక కమల్ అయితే సరిపోతే నీకు ఈ పాలు తాగు అని అయితే ఇస్తూ ఉంటాడు. ఇక అమ్మో ఆ పాల అని కంగారు పడుతూ ఉంటుంది పల్లవి. అది చూసి కమల్, అక్షయ్, పల్లవి వాళ్ళ అమ్మ, అమ్మమ్మ, అత్తయ్య వాళ్ళందరూ అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక పల్లవి అయితే కంగారు పడుతూ విమల్ కాసి చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి అవని కూడా ఏంటి అని అయితే అలా చూస్తూ ఉంటుంది.